Welcome to N S Lyrical World. Hello guys, మరొక స్టోరీతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ పేరు అమాయకపు పిచ్చుక. స్టోరీలోకి వెళ్దామా? ఒకానొకప్పుడు ఒక ఊర్లో ఒక అమాయకపు పిచ్చుక ఉండేది. మనసులో ఎలాంటి కల్మషం లేని ఆ పిచ్చుక ఆ పిచ్చుకకు ఒకరోజు ఒక కాకుల గుంపుతో పరిచయం అయింది. ఆ కాకులతో పిచ్చుకకి స్నేహం ఏర్పడింది. పిచ్చుకకి అందరూ చెప్పారు ఆ కాకులతో స్నేహం చేయొద్దని, అవి మంచివి కావు అని. కానీ పిచ్చుక ఎవ్వరి మాట వినలేదు. ఒకరోజు కాకుల గుంపు ఎటో వెళ్తుంది. పిచ్చుకను కూడా తోడు రమ్మన్నాయి. అమాయకపు పిచ్చుక ఎక్కడికి, ఎందుకు అని అడగకుండా ఆ కాకులతో కాకులను నమ్మి గుడ్డిగా వాటితో వెళ్ళిపోయింది. పాపం పిచ్చుక తాను చేసిన పని తర్వాత తెలుసుకుంది. కాకులు ఒక పొలానికి వెళ్ళి అక్కడ మొక్కలన్నిటినీ ధ్వంసం చేయసాగాయి. పిచ్చుక నిస్సహాయంగా ఏం చేయాలో తెలియక అటూ ఇటూ గెంతుతూ ఉంది. ఇంతలోనే ఆ పొలం రైతులు పరిగెత్తుకుంటూ వచ్చారు. వచ్చి ఒక పెద్ద కర్రతో ఆ కాకులను కొట్టడం మొదలుపెట్టారు. కాకుల గుంపుకి ఇది అలవాటే కాబట్టి అవి తుర్రున ఎగిరిపోయాయి. పిచ్చుక మాత్రం ఆ రైతులకు దొరికిపోయింది. బాబోయ్ బాబోయ్, నా తప్పేమీ లేదు, నేను అమాయకురాల్ని, నేనేమీ చెయ్యలేదు, నన్ను వదిలేయండి అని పిచ్చుక ప్రాధేయపడింది. కానీ పంట నాశనమైన ఆ రైతులు కోపం మీద ఉన్నారు. పిచ్చుక మాట ఎవ్వరూ నమ్మలేదు కదా, దానివైపు అసహ్యంగా చూసి మరో రెండు దెబ్బలను వేశారు. ఈ స్టోరీ ద్వారా నేను చెప్పాలనుకునే నీతి ఏంటంటే, ఇతరులు మన స్నేహితులను చూసే మన గుణం ఏంటో నిర్ధారిస్తారు. అందుకే మనం మంచిగా ఉన్నా మన చుట్టూ ఉన్న స్నేహితులు చెడ్డవారైతే మనం కూడా చెడ్డవాళ్ళమనే అనుకుంటారు. సో గాయస్, ఇది ఈరోజు స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నా. Please encourage our channel. మీ ముందుకు మరికొన్ని స్టోరీస్ తేవడానికి ప్రయత్నిస్తాను. Thank you for watching. Please subscribe and follow.